రాశులలో మూడవ రాశి మిథున రాశి. ఈ రాశి అందున్న నక్షత్రాలు మూడు నక్షత్రాలు మృగశిర, ఆరుద్ర, పునర్వసు. ఈ మూడు నక్షత్రాలు కూడాను ఈ రాశి యందు ఉండను. ఈ వారం ఈ రాశి వారు ధ్యానం, యోగం వీటి యందు అపైన శ్రద్ధ వహిస్తుంటారు. అదేవిధంగా ప్రయాణాలు, దూర ప్రయాణాలు వీటి యందు బాగా శ్రద్ధ వహిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వారికి ఆధ్యాత్మిక యందు శ్రద్ధ లభిస్తుంది, దైవచింతన ఉంటుంది. ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా లాభదాయకంగా ఉంది. ఈ రాశివారు అనుకున్న సంకల్పాలన్నీ కూడాను ఈ వారంలో నెరవేర్చుకోగలుగుతారు. ఈ రాశివారు ఈ వారం తమ ఇష్టదైవాన్ని ఆరాధించడం వలన అనుకున్న సంకల్పాలన్నీ కూడాను నెరవేరడానికి, సకాలంలో సత్ఫలితాలు ఇవ్వడానికి యోగదాయకంగా కనిపిస్తుంది.